కోర్టులో ఉండేది, కోర్టులో జరుగుతూ ఉండేది. అది వారు కోర్టులో ఉన్న లొసుగుల్ని ఉపయోగించుకొని చేసుకుంటున్నారు. ఎవరు అతి తెలివో, ఎవరికి తెలివి ఉందో, కోర్ట్స్లో ఏ విధంగా కేసు రానికన్నా చేసుకుంటున్నారో దానిపైన కామెంట్ చేయక్కర్లేదు. కోర్ట్సు ఉన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు, పార్లమెంట్ రెండు కూడా ఆర్థిక నేరాలు, ప్రత్యేకంగా ఆర్థిక నేరాలు చేసిన రాజకీయ నాయకులపైన ఒక్క సంవత్సరంలోనే పూర్తి ట్రయల్ పూర్తి చేయాలని స్పష్టంగా తెలియజేయడం జరిగింది. పార్లమెంట్లో డిస్కషన్ జరిగింది. దాంతోపాటు సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. సుప్రీంకోర్టు ఉన్నత చీఫ్ జస్టిస్ కూడా ఆదేశాలు ఇచ్చారు. కానీ లొసుగులు ఏదైతే ఉందో, మనది ఒక డెమోక్రసీ, మన ఆటోక్రసీ కాదు. చైనాను లేకనంటే పాకిస్తాన్ మొదలు ఎత్తుకొని నీళ్ళు వేసేయండి చేయండి అని ప్రీవియస్ ప్రభుత్వం చేసినట్టు చేయలేము. సో డెమోక్రసీలో వాళ్ళకున్న లీగల్గా ఏ విధంగా పోస్ట్పోన్ చేసుకోగలుగుతున్నారో వాళ్ళు చేసుకుంటున్నారు. అది రాష్ట్ర ప్రభుత్వం, సిబిఐ, ఈడీ మధ్యలో, రాష్ట్ర ప్రభుత్వం లేదు దాంట్లో, సిబిఐ, ఈడీ వర్సెస్ వాళ్ళ మధ్యలో కోర్టులో జరుగుతూ ఉంది. ఖచ్చితంగా త్వరలో నిర్ణయం వస్తుంది అనుకుంటున్నాను.